మా ఓల్డ్ బీరువాకి ఇలా వాల్ పేపరు గోల్డ్ కలర్ది వేసాం. దాంట్లో ఈ బీరువాలో ఎన్ని బట్టలు ఉన్నాయో మీకు చూపిస్తాను. చాలా ఎక్కువ ఉంటే నేను క్లాత్స్ ఆర్గనైజర్స్ బ్యాగ్స్ రప్పించి ఆర్గనైజ్ చేసుకున్నాను. 1 2 3 4 5 5 లేయర్స్ మాది. దీంట్లో ఇంక నేను ఏమి అలమరాలు అవి పెట్టుకోలేదు. ఇంకా ఫస్ట్ లేయర్, ఈ ఫస్ట్ లేయర్లో నేనేం పెట్టుకున్నానంటే రెండు వీటిల్లో ఒక 3 బ్యాగ్స్లో పట్టు చీరలు పెట్టుకున్నాను ఎక్కడికైనా పార్టీ వేర్ వెళ్ళడానికి. ఈ బ్యాగ్లో ఇలా హ్యాండ్ బ్యాగ్స్, పర్సులు ఉంటాయి కదా, అవన్నీ ఇందులో పెట్టుకున్నాను ఎక్కడికైనా అర్జెంటుగా వెళ్ళిన వెంటనే తీసుకోవడానికి. ఇది కంప్లీటెడ్. ఇంకా సెకండ్ వచ్చేటప్పటికి చిన్ని చిన్ని పార్టీ వేర్గా వేసుకోవడానికి శారీస్ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఆ తర్వాత ఈ బ్యాగ్ మటుకు ఫుల్ కాటన్ శారీస్. సమ్మర్ వెళ్ళిపోతుంది, స్కూల్ క్లోజ్ అయినాయి కదా అని చెప్పేసి గంజి పెట్టేసి ఇస్త్రీ పెట్టేసి ఈ బ్యాగ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇవి కూడా చిన్ని చిన్ని పార్టీ వేర్ శారీస్. ఈ సైడ్ అంతా కూడా కొత్త కొత్త శారీస్ అన్నమాట. కాటన్ శారీస్, కేరళ శారీ, ఇది ఒక కాటన్ శారీ, ఇది పట్టు శారీ. ఇంకా కుట్టించాలి, ఇవి ఇంకా మిషన్కి ఇవ్వాలన్నమాట. ఇవైతే కనుక ఇలా మనకి ఎవరైనా పెట్టుబడి బ్లౌజులు అవి ఇస్తూ ఉంటారు కదా, లేకపోతే శారీలో వచ్చిన బ్లౌజులు అవన్నీ ఇలా బ్యాగ్లో వేసేసుకుని వెంటనే తీసుకోవడానికి ఇక్కడ పెట్టుకుంటాను అన్నమాట. ఇంకా డైలీ వేర్ శారీస్, డైలీ బయటకు వెళ్ళడానికి, డైలీ స్కూల్కి కట్టుకోవడానికి బ్యాగ్స్ని అయితే కనుక మనం షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇస్తారు కదా, మనం కొన్న బ్యాగ్, మనం బట్టలు కొన్నప్పుడు ఆ బ్యాగ్స్ అన్నిటినీ కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క 6-7 శారీస్ని పెట్టేశాను. దానివల్ల నాకు ఇదంతా ఫుల్గా నిండిపోయింది. తర్వాత ఒక్కొక్క సారీని ఇలా శారీ లాగుతున్నప్పుడల్లా అన్ని శారీలు విడిపోవడం, కలిసిపోవడం జరగకుండా ఏ శారీ ఎందులో ఉందో నాకు తెలుసు కాబట్టి ఇలా తీసుకొని చక్కగా శారీని ఇలా తీసేసుకుంటాను. ఇందులోనే బ్లౌజ్ కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇదైతే డైలీ వేర్ శారీస్కి. ఈ అర అయితే మా పాపకి ఇచ్చాను. ఇవి కూడా డైలీ వేర్ తను వేసుకున్నవి.
స్పెషల్ ఏంటంటే లాస్ట్ది అనమాట. అసలు చెప్పాలంటే ఏంటి లాస్ట్ ఇది ఎంత స్పెషల్ అంటే కనుక అన్నీ లాంగ్ ఫ్రాక్స్. ఈ లాంగ్ ఫ్రాక్స్ అన్నీ ఎక్కడ పెడతాను, చాలా చోట్ల మార్చాను. ఒక ఐడియా వేసి ఇలా కవర్స్ రప్పించాను. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ని ఇలా కవర్లో పెట్టేసి ఒక్కొక్కటి. ఇది పెద్ద లాంగ్ ఫ్రాక్, అసలు విడిగా పెడుతుంటే పడిపోవడం అలా జరుగుతుంది. అలా కాకుండా లాంగ్ ఫ్రాక్స్ అన్నింటినీ ఇలా కవర్స్ రప్పించి ఒక్కొక్క లాంగ్ ఫ్రాక్ని ఇలా ఆర్గనైజ్ చేసేసాను. దీనివల్ల పాప ఎక్కడికైనా పార్టీ వేర్గా బయటకు వెళ్ళాలన్నా, ఫంక్షన్స్కి మేము వెళ్తున్నా వెంటనే ఫ్రాక్ ఇలా తీసుకుంటుంది, వేసుకుంటుంది. యూజ్ చేసాక వాష్ చేసాక మళ్ళీ ఐరన్ చేసాక ఇలా పెట్టేసుకుంటాం అనమాట. ఈ బీరువా అయితే ఇది ఆర్గనైజ్ చేశాను. ఇంకొక బీరువా ఉంది, అది మా హస్బెండ్కి మా బాబుకి ఇచ్చాను. ఇప్పుడైతే ఈ సారీస్ సరిపోవట్లేదు. ఈ ఓల్డ్ సారీస్ ఏమైనా కొంచెం తీసేసి కొత్త సారీస్ మళ్ళీ పెట్టాల్సి వస్తుంది అనమాట. ఎలా ఉందో వీడియో లైక్ చేసి చెప్పండి. Thank you.